హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. బాలాజీ ఇల్లంతా ఏటి చూపిస్తున్నాడు, ఇల్లు ఎందుకు చూపిస్తున్నాడు అనుకుంటున్నావా? అదేనండి, మీకు ఇంత ముందు కూడాను చూపించాను కదా మా అక్కల ఇల్లు. ఇది మా అక్కల ఇల్లు అండి ఇది. అయితే వీళ్ళు ఇక్కడ ఉండరండి, మా అక్కలు హైదరాబాద్లో ఉంటారు. ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, అక్క బావాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. మా మేనల్లుడి పెళ్ళి 3వ నెల 12వ తారీఖునండి, ఇక్కడే జరుగుతుంది, మన ఊర్లోనే, ఇక ఈ ఇంట్లోనే జరుగుతుంది. బాగా బాగుంటుంది. మా మేనల్లుడు ఏం చేస్తారనేసి మిమ్మల్ని మీరు అడగొచ్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి హైదరాబాద్లో. కూర్మం, శ్రీకూర్మం, మాకు ఇక్కడ శ్రీకూర్మం మంచి ప్రసిద్ధి చెందిన టెంపుల్ అయితే ఉంది. ఆ ఊర్లో పిల్ల అయితే సెట్ అయింది. అది కూర్మం పిల్ల, నిలిపర్తి అబ్బాయి అలా అనుకోవచ్చు. అయితే ఇదంతా ఎందుకని అంటావా, ఈ ఇంటికైతే మనం ఇప్పుడైతే వచ్చాము. ఎందుకంటే మా ఇల్లు రొక్కటం. నేనైతే డ్యూటీకి వెళ్ళిపోయానండి, మరి కుమార్ అయితే ఇగో ఇవన్నీ తీసింది. అంటే ఇగో మీకు చూపిస్తాను, ఇగోండి, ఇగోండి చిక్కుడుకాయలు, ఇగోండి ఇవి చిక్కుడుకాయలు కుమారే తీసింది. ఇగో ఇవి అరటికాయలు గల కుమారే తీసింది. అలాగే ఇగో చూడండి జామకాయలు, అలాగే బంతి పూలు. ఇది అమ్మ తీసింది కదా కుమారి?
అమ్మ తీసింది.
అమ్మ నువ్వు తీసారా? ఇగోండి ములంకాడలు అయితే నేనైతే మధ్యాహ్నం లంచ్ టైం అప్పుడు వచ్చినప్పుడు అయితే నేను కొంచెం హెల్ప్ చేశాను. ఎందుకంటే ఇదైతే ములంకాడలు అయితే కుమార్ అయితే తీయలేదు, మన ఫుల్ మొత్తం తీస్తాము. ఎక్కడో ఏదో ఉన్నవి ఇగోండి ఇవి వచ్చాయి, ఇంచుమించు ఒక 3 కేజీలు ఉంటాయి. ఇదైతే కాకరకాయలు, ఇది కుమార్ అయితే తీసిందండి. అదండి ఈరోజు. రేపైతే నేనైతే ఇవన్నీ లైనింగ్ తీసుకెళ్ళాలండి, ఇవన్నీ లైటింగ్ తీసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడైతే కట్టలు కట్టుకోవాలి, ఎందుకంటే డ్యూటీ బిజీ అండి, మీకు తెలుసు కదా. కానీ ఎక్కువ పాపం కుమారి మీదే ఒత్తిడి పడిపోతుందండి. ఎన్నాళ్ళు నేను డ్యూటీకి అంటే ఒక 6 నెలలు ఒక 9 నెలలు మానేశాను కదా, అప్పుడు కుమారికి కొంచెం ఫ్రీగా ఉండేదండి. నేను డ్యూటీకి వెళ్ళిపోవడం పాపం తనకు కూడా చాలా చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ అయితే నేనైతే కడతాను. సో ఇప్పుడు ఈ జామకాయ ఉన్నది కదండి, ఈ జామకాయ ఇంచుమించు దగ్గర రా కుమారి, ఈ జామకాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ కాశీనగరం మనకు ఆర్డర్ అయితే వచ్చాయండి. ఇవి మరి ఇప్పుడు తీయక్కర్లేదు వాళ్ళకి. మన కాటతోని, అంటే ఈ కాటతోని 2 కేజీలు, అగో అక్కడ కాట ఉంది కదండి, దాంతోనే 2 కేజీలు అయితే తూసేసి వాళ్ళకి ఎన్ని కేజీలు అయిందో మనకి ఎక్స్ట్రా, ఎందుకంటే ఒక బల్క్గా వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి 1 కేజీ 2 కేజీలు ఎక్స్ట్రా వేసేసి మనం వాళ్ళకైతే పంపించేస్తాము. అది కాశీనగరం వెళ్తుంది. అంటే ఈ ఊరు అల్లుడు అయితే ఉన్నాడు, వాళ్ళకి అక్కడ ఏదో రథసప్తమి అవుతుంది కదండి, శనివారం కదా మరి, శనివారమా ఇప్పుడు ఆదివారమా తెలియదు నాకును స్పష్టంగా.
ఏమో తెలియదు బాబు,
అయితే రథసప్తమి అయితే ఉంది. వాళ్ళకంటే ఎక్కువ ఒడిశా సైడ్ అండి, వాళ్ళకి ఎక్కువ జామకాయలు కావాలంట. అయితే అవి అడిగారు, అవి మొత్తం వెళ్ళిపోతుందండి ఆ జామకాయలు అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మా గీతమ్మ వెళ్ళు, వెళ్ళి అక్కడ అవును తీసుకురా, అవును కట్టడానికి తీసుకుని రా త్వరగా. సరేనా? చూడండి మా గీతమ్మ కూడా చాలా బాగా పనిచేసేస్తుంది. ఇది అవురండి, ఇది అవురు రెల్లి అంటారు, రెల్లి కొంతమంది అంటారు, అవురు కొంచెం అంటారు. వీటికి వీటి సాయంతో ఇగోండి ఈ ఊసల సాయంతో ఇవన్నీ కడతామండి. చిక్కుడుకాయలు కూడా మనం అలాగే కడతాము, అలాగే ములంకాడ కట్టలు కూడా అలాగనే కడతాము, ఇలాగే బంతి పూలు కూడాను 10 10 రూపాయలు కడతామండి. అది ఇప్పుడు ఎలా కడతామో ఏంటో ఇప్పుడైతే కడతామండి. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే దయచేసి అయితే చూడండి. లేదా చిక్కుడుకాయలు తీసావు మరి మొత్తానికి చాలా బాగుంది అసలు, చిక్కుడుకాయలు అయితే ఎక్సలెంట్. తీనా అమ్మా చూడు, చిక్కుడు బిక్కుడు పెట్టేకరా బంగారం. అమ్మా అత్త హైదరాబాద్ నుంచి చూస్తుంది కదా నీకు. ఇవన్నీ ఇలాగ ఎట్టేసుకుంటే మనం కట్టడానికి తీయడానికి బాగుంటది కొంచెం కదా, దాన్ని మీద పెట్టి పర్వాలేదు. అది వెరీ గుడ్. అది గుంచిరా బంగారం. నువ్వు హెల్ప్ చేస్తావా? భోజనం చేసావా? చేయలేదా? ఇప్పుడు 8:30 అయిపోతుంది రాత్రి. రాత్రి 8:30 అవుతుంది. ఎప్పుడు తింటావు కుమారి? నేను ఇవి కడుతుంటాను, పాపకు భోజనం చేసి భోజనం తెచ్చేసి
అలాగే
ఇది అయిపోద్ది.
అలాగే.
ఇదండి, ఇగో ఇలాగ కట్టేసుకోవాలి. ఈ నాలుగు ఇగోండి, ఈ నాలుగు ఉన్నాయా, ఈ నాలుగు ఏమొచ్చేసి 20 రూపాయలండి కట్ట. ఇలా కడితే తప్ప కొంచెం ఊళ్ళంట మన మాట వినరు అనమాట. ఇగోండి ఇలాగ ఇవన్నీ కట్టాలి. బంతి పువ్వులు కూడా కట్టేస్తాను, 10 రూపాయలకి 10 పువ్వులు ఇలా కట్టేస్తాను అనమాట. ఇలా చూసుకుని పెద్ద చిన్న వేసేయడమే. బాలాజీ ఇవన్నీ నెల కడుతున్నాడు అనుకుంటున్నారు కదా, అంతేనండి. మరి ఇలా కడితేనే మనకు రూపాయి డబ్బులు కనిపిస్తాయి అన్నమాట. అటు డ్యూటీ మా చేయాలి, ఇటు ఇది కూడా చేయాలి కదా, మరి చూస్తున్నారు కదా, అలా చేస్తా ఉండాలి మరి తప్పదు.
రెల్లి వాడిపోయింది కుమారి బాగా.
అందుకే నీటిలో నానేసాను.
నానేసి తెగిపోతుంది.
అల్ల అవి పచ్చగున్నాయి చెయ్యి.
ఇగోండి, ఇగో చూస్తారు కదా, ఇప్పుడు 3 కట్టలు అయితే నేను కట్టాను. ఇగోండి, ఇది 20 రూపాయలు అండి కట్ట. పెద్ద చిన్న కట్టేస్తే 20 రూపాయలు, మరి ఇంకా తగాదే ఉండదు. ఏ అన్నం తీసుకుని రాపా. అన్నం వద్దమ్మా నీకు? ఎంతవరకు మరి పెట్టకపోతే వద్దని అంటావు, నా అక్కలా తయారయ్యావు. వెళ్ళమ్మా, వెళ్ళేకో మరి అక్కడ ఫోన్ పెట్టావు, వెళ్ళు.
ఏమన్నా అన్నం తెచ్చాను. ఏ గుడ్డు బోబా
ఏ గుడ్డు బువ్వా.
తినిపిస్తాను పద.
ఓహో, నువ్వేమమ్మా ఇచ్చావు?
వచ్చాను.
సరేలే, నాకు కొంచెం హెల్ప్ చేయరా. గవ్వతిని అమ్మ హెల్ప్ చేయాలి. గవ్వతిని అన్నా మరి నువ్వు అక్కడే కట్టాలంటే ఇప్పటికే 8, 8:30 అయిపోయింది. ఇవన్నీ కట్టాలంటే హెల్ప్ చేస్తుంది కదా అమ్మ, అందుకని త్వరగా తిని నాన్న. తెగిపోతుంది, ప్రెస్ లాగా ఉన్నది. ఇప్పటికీ చేత్తో తిందో మా పాప గీతశ్రీ.
అవునా, తిందు.
ఎవరైనా తినిపించాలి లేకపోతే వాళ్ళ అమ్మ తినిపించాలి. ఇప్పటికీ తిందో.
నేను కూడా అప్పుడప్పుడు తినిపిస్తాను తనకి.
ఇప్పుడు వచ్చిన పాప మాన్యశ్రీ కూడా వచ్చి తినిపిస్తుంది. చేత్తో ఇంతవరకు కూడా కనీసం తిందో. లే లే, లే, కాబట్టి నా అమ్మ హెల్ప్ చేస్తున్నానా. మరీ ముద్దు పిల్ల అయిపోతుంది కదమ్మా నిన్ను.
ఆ, ఆ.
సరేదమ్మా. కుమారి, నువ్వు ఒక పని చెయ్యు. 2 కేజీలు మన దగ్గర ఇగో అర కేజీ ఇది ఉందా? ఇది అర కేజీ, ఇది అర కేజీ, 5 కేజీ, మరొకటి ఇది అర కేజీ చూసావా?
చూసాను.
చూసావా? పెట్టు, రౌండ్ చెయ్యి, ఇది పెట్టు. సరిపోయిందా? Very good. అదే అది అక్కడ పెట్టు. మొత్తం 2 కేజీలు తూసి దాంట్లో మెల్లిగా అయ్యో, అది కాసినాక వెళ్తాయి కదా, డాగ్ వచ్చేస్తుంది కాయ. పాపం వాళ్ళు మారమ్ముకుంటారు కదా. వెయ్యి, దాంతో వెయ్యి, అది తీసి వెయ్యి.
వేసిలే ఒక కాయ ప్రతి దానికి. వేసి దాంట్లో వేసి. అమ్మ గీతమ్మ ఒకసారి పట్టుకోది.
అవసరం లేదు.
పోలే రా రా. పర్వాలేదులే కొంచెం. నాలుగేసి అదే ఆ డాగ్ వచ్చి మరొద్దులే మరొద్దులే వెళ్ళు అన్న తిను. గీతశ్రీ అది జ్యోతి అది చూడమ్మ చూపించమ్మా, చెల్లి తినిపిస్తుంది. తినిపించు. Very good. రే ఒక్కలు చేస్తే ఇబ్బంది అవుద్దండి. మరి అది ఆ అమ్మ చూసి అది అయితే ఈజీగా వస్తుంది, కట్ట కట్టడం అయితే రాదు. నేను ఇంక ఇవి కట్టాలి, ఆ కాకరకాయలు తీయాలి, మళ్ళీ అక్కడ బంతి పూలు, ఆ బంతి పూలు చేయాలి, అవన్నీ కట్టాలి. కాబట్టి ఇప్పటికే 8:30 పావు 9 అయిపోతుంది. అందుకని దాంతోనే కొంచెం కాట ఇది తీసుకుని ఇంటికి వచ్చి, అది నువ్వు కొంచెం ఇంటికి వచ్చి జాంకాయలు ఉంటాయి. ఊర్లో అడిగారు రెడీ మునక్కాయలు ఊర్లో అడిగారా?
అలాగే ఇష్టమే నాకు అడిగింది.
అడిగిందా?
అలాంటి కావాలి.
అలాంటివే సరేలే అడగాలి, ఇచ్చేస్తాను. రుక్మా రుక్మా జ్యోతి ఇది ఉండిపోయి మనం కోరుకున్నా ఆ లెవెల్లో అడుగుతున్నా అంటారు కదా, టంకర టంకర కొన్నాయి అయిపోయింది. ఇప్పుడు మునక్కాడ కట్టలు అయితే అయిపోయినాయి అన్నీ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 కట్టలు అయినాయి కుమారి. ఇది కట్టేదినా? ఈ అద్దం మీద కట్టేస్తున్నాను. ఇదిగోండి ఈ కట్ట ఏమొచ్చేసి 20 రూపాయలు. 20 రూపాయల సైజే మనం కట్టుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట. ఏసీ అందులో ఏసీ ఏసీ
అయిపోయింది బాబా.
అది అయిపోతే జాంకాయలు అయిపోతే కాకరకాయలు చూసి అమ్మా కుమారి, కాకరకాయలు చూసి అర కేజీలు అర కేజీలు చూసి ఇది ఇలాగే అర కేజీ గుండె వేసుకొని ఇది చూసి ఇంకా 2 కేజీలు అవుతాయి కదా.
ముంచులు అనేసి పాత ముంచులు ఉన్నాయి కదా, దేవుడు ఇక్కడ పాత ముంచులు ఉన్నాయి. అన్ని పాత ముంచులు.
శ్యామే వేసింది.
శ్యామ రిటర్న్ తెచ్చింది. 50 అవుతుంది, 9:30 అయిపోయి. రొక్కమా. అవును, ఎంతకి జాంకాయలు ఎంత అయింది? ఎన్ని కేజీలు అయింది?
31.
31, 30 కేజీలా?
30 కేజీలు.
ఎందుకంటే వాళ్ళు చెప్పాలి కదా. అంటే 31 అంటే 28కే లెక్కిద్దాం. పాపం వాళ్ళు మారాలనుకుంటారు కదే.
2 కేజీలు ఎగ చేస్తాను బాబు.
ఫోన్లు ఎత్తు ఏటైపోయింది.
ఇది వెయ్యాలా వద్దా?
అవద్దు, ఇది ఎక్స్ట్రా వేసి ఆ కాయ వేసింది. వేసి వేసి తినే వస్తువు ఒకటి ఎక్స్ట్రా వండుకోలేము, నో ప్రాబ్లం. ఏటైపోయింది, మనం పండిందే కదా. ఏది మనం గట్రా వాళ్ళన్నట్టు కొంటున్నామా ఏంటి? ఎన్నర కేజీలు అది?
5.
ఐదా? అక్కడేనే ఉన్నాయి, అక్కడేనే ఉన్నాయి.
ఏ దీంతో 5.
దీంతో ఐదా అంటే 2 కేజీలన్నర. అది 30 రూపాయల చొప్పున అండి. అర కేజీ 30 రూపాయల చొప్పున వెళ్ళిపోతుంది. ఇవన్నీ 20లే. ఇక మనం కట్టిన కట్టలన్నీ 20లే. ఇది కూడా 20, అది ఒకటే 30. అంటికాయలు అంటే వచ్చి ఒకటేమో 10. అవి అంటికాయలు పెద్ద పెద్ద దగ్గర చూపించండి. పెద్ద పెద్ద కాబట్టి పెళ్ళలు, కాయలు పెద్ద పెద్దవి కాబట్టి అందుకు. దొరుకుతమ్మా కుమారి. మరి తీకే గుడ్డినట్టే తీకో.
బాగాలేదు
ఆరు మాకు డబ్బులు ఇవ్వద్దు ఏంటి?
బాగాలేదు బాగాలేదు.
బాగాలే, వద్దు, అవి వండుకోలే కూరగాయల పనికి వద్దు, లేదు ఆవులకేసి. అంతేగాని మరి వాళ్ళు 20 రూపాయలకి ఇచ్చారు కదా, 20 రూపాయల కంటే మరి వాళ్ళు ఇవ్వాలా? ఏటి తెగిపోతుంది ఫ్రెష్ కోసారేటి? ఎవరి దగ్గర తీసుకునివే?
అలా ఏ సామాన్లు ఇచ్చారు?
ఎవరు ఇచ్చినారో ఫ్రెష్ కొన్నాయి మనకు. దాంట్లో తోడు నీటిలో పెట్టాను నువ్వు మళ్ళీ ఇంకా ఎండిపోయినవి నీటిలో కూడా పెడతారు కానీ పచ్చి నీళ్ళు పెడతారే. ఇలా ఎక్కడైనా అయిపోయింది కుమారి. 2 4 5 5 6. నేను రెండేసి లెక్క కడుతున్నా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 కట్టలైనాయి. చలో మరి ఇవన్నీ పక్క తీసి బంతిపూలు కట్టేద్దాం, సరేనా?
4, 5, 6, 6, 7, 8, 9, 10. మనలే ఒకటి ఎక్స్ట్రా 11. ఇవ్వండి 10 రూపాయల సైజు ఇది. దగ్గర రమ్మా, దగ్గర చూపించాలి పని. ఇది 10 రూపాయల సైజు. ఇలా కట్టడమే. అందుకనే మేము ఎక్స్ట్రా ఇగో ఈ కాడ అన్నది మేము ఎక్కువ చేస్తాం. ఇది కాడ తీసిన వల్ల ఏటవుతుందంటే మన పటాలు కూడా ఇలా దోపుకోవడానికి బాగుంటుంది. అలా మెచ్చుకుంటారు అనమాట. బాలాజీ తీసుకొస్తే పువ్వులు పటాలు దోపుకోవడానికి అయితే నీట్గా ఉంటాయి అని చెప్పేసి అగో కుమార్ అలా నాకు అందించేస్తుంది, నేను ఇలా కట్టేస్తాను అనమాట. స్పీడ్గా అయిపోద్ది. ఇది కాశీనగరం వెళ్ళిపోద్ది కాబట్టి ఈ మూటకి మనము ప్యాక్ చేసిస్తే, ప్యాక్ చేస్తే వాళ్ళకి ఇచ్చిస్తే వాళ్ళే వస్తారు, పొద్దున్నే తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే మనకి ఇబ్బంది ఉండదు, మనం ఎందుకంటే లైన్కి వెళ్ళిపోతాం కాబట్టి. మరి ఒరిస్సా వెళ్తుంది కాబట్టి గట్టి కట్టడమే.
బాబు.
ఇది కట్టేస్తాను. చూడండి మా వ్యాపారం ఎలా ఉందో. మరి డ్యూటీ చేసుకుంటే ఈ లేట్ అయిపోయింది, 9:45 అవుతుంది, ఇంకా కట్టలేదు మేము, భోజనము చేయలేదు. కుమార్కి అయితే తీయడం అయితే వచ్చును కానండి, కట్టడం అయితే రాదండి. ఎందుకంటే వాళ్ళ అమ్మగారి ఇంటికాడ అసలు నిజంగాను ఈ వ్యవసాయం లేదు, మా వ్యవసాయం లేదు, వాళ్ళకి అసలు పొలమే లేదు, ఈ గుడ్లు లేవు, ఏట్లేవు.
గుడ్డు లేదు, గుడ్డు లేదు, పొలం లేదు.
మా కూరగాయలు వృత్తే కానీ వాళ్ళకి లేదు, మాకే ఉంది కాబట్టి అదనమాట.
ఎంతైనా మంచి కష్టమే.
సరేదమ్మా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 23. 23 కట్టలండి ఇవి. ఇదిగోండి, ఇది కొంచెం ములంకాడలు వచ్చాయి, ఈ అంటికాయలు వచ్చాయి, 4 అర కేజీలు కాకరకాయలు వచ్చాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఎంత మనం అన్నాము జ్యోతి, 13 కట్టలు ఇవి వచ్చాయి. ఇదండి, సరే చూపించమ్మా.
ఇదండి ఈరోజు వీడియో. తెల్లారి నేనైతే 5కి అయితే బయలుదేరిపోతాను ఇవి పట్టుకొని. ఎందుకంటే ఇప్పుడు కాశీనగరం అయితే ఆ జాంకాయలు వెళ్ళిపోయినాయి, అంటే ఆయన వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు, మీకు చూపించలేదు కానీ తీసుకెళ్ళిపోయాడు. మనం ఇదే కొంచెం ఇంక ఇది చేసుకొని ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవాలండి. వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. మరి బాయ్ బాయ్.